ఈ akshaya tritiya నుంచి కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు కలుగుతున్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేష, వృషభ, కర్కాటక, కన్య, మకర, మీన రాశుల వారికి ఇప్పుడు ఈ akshaya tritiya నుంచి చాలా వరకు మేలు జరిగేటువంటి అవకాశం, శుభయోగాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారికి akshaya tritiya రోజున ధనస్థానంలో గజకేసరి యోగం కలుగుతున్నటువంటి కారణం చేత ఆదాయ వృద్ధి చాలా బాగుంటుంది. ఏ ప్రయత్నం చేసినా కానీ అంచనాలకు మించినటువంటి ఫలితము లభిస్తుంది. రావాల్సినటువంటి సొమ్ము చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాజయోగాలు కలుగుతాయి. వ్యాపారాల్లో ముందుకు దూసుకుపోతారు. కుటుంబంలో ఒకటి రెండు శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. శుభ వార్తలు కూడా మేషరాశి వారు వింటారు. వృషభ రాశి వారికి గజకేసరి యోగం చోటు చేసుకోవడం కారణం చేత అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యము, ప్రాభవం బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు జోరుగా సాగుతాయి. జీవిత భాగస్వామితో కలిసి భారీగా వస్త్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు ఆశించినటువంటి ఉద్యోగము లభించే అవకాశము ఉంది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు లాభస్థానంలో ఉచ్చలో ఉండడం కారణం చేత, ధనకారకుడైనటువంటి బృహస్పతి కారణం చేత ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. అనేక మార్గాల్లో ఆదాయము వృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఆశించినటువంటి ఉద్యోగము లభిస్తుంది. ఉన్నత స్థాయి కుటుంబం వారితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగంలో పదోన్నతి కలిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా సాగుతాయి.